Welcome to Ybrant T V, నేను మీ రాజు. మొత్తానికి లోక్సభ అభ్యర్థులు వేరే అని చెప్పేసి కూడా ఇటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నేతల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పటికీ నలుగురు పేర్లని బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. అలాగే భారతీయ జనతా పార్టీ వచ్చేసి తొమ్మిది మంది పేర్లని అను అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. ఇంకా కాంగ్రెస్ మాత్రం కేవలం వంశేంద్ర రెడ్డి పేరు మాత్రమే అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. మరి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో తలబడుతున్నాయి. గతంలో అంటే అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో పోటీ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్యలోనే పోటీ ఉండే అవకాశాలు ఉంటాయంటున్నారు. కొంతమంది మాత్రం త్రిముఖ పోరు ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఒకసారి ఏ నియోజకవర్గాల్లో దాదాపుగా తెలంగాణలో పదిహేడు ఎంపీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పదిహేడు ఎంపీ నియోజకవర్గాల్లో ఒకటి మాత్రం ఎప్పుడు ఆనవాయితీగా ఎంఐఎం పార్టీ గెలుస్తుంది. సో ఎంఐఎం పార్టీని కూడా ఓడగించేందుకు మాధవిలతని, డాక్టర్ మాధవిలతని భారతీయ జనతా పార్టీ బరిలోకి దింపడం అనేది జరిగింది. సో మొత్తానికి త్రిముఖ పోరులో భారతీయ జనతా పార్టీ గెలిచే స్థానాలు ఎన్ని, కాంగ్రెస్ గెలిచే స్థానాలు ఎన్ని, అలాగే బీఆర్ఎస్ గెలిచే స్థానాలు ఎన్ని అనేది ఒకసారి చూసుకుందాం. అండ్ నల్గొండలో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ మధ్య పోరు, పదిహేడు సీట్లకు ఇప్పటికే కొంతమంది అభ్యర్థుల ప్రకటన. నల్గొండ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ నుంచి రఘువీర్ రెడ్డి, జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డికి అవకాశం ఉండే చాయిస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. రఘువీర్ రెడ్డి లేకపోతే జానారెడ్డి అయినా బరిలో దిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. నల్గొండ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం. నల్గొండ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం అనేది జరిగింది. సో అది కాంగ్రెస్ పార్టీ కంచుకోట కాబట్టి డెఫినెట్గా అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో కాంగ్రెస్ నుంచి రఘువీర్ రెడ్డికి చాయిస్, బీజేపీ నుంచి భరత్ ప్రసాద్, అలాగే బీఆర్ఎస్ నుంచి గుత్తా అమిత్ చాయిస్ ఉంది. అక్కడ ఆల్రెడీ అంటే జగదీష్ రెడ్డికి గుత్తా సుఖేందర్ రెడ్డి మధ్యలో ఫైట్ అయితే నడుస్తుంది. అంటే వాళ్ళకి సంబంధించిన అభ్యర్థులకు కేటాయించుకోవాలని జగదీష్ రెడ్డి, లేదు నా కుమారుడికి అవకాశం కల్పించుకోవాలని చెప్పేసి సుఖేందర్ రెడ్డి. సో మొత్తానికైతే గుత్తా అమిత్కి చాయిస్ ఉందని చెప్పేసి అంటున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీల వారీగా పోలైన ఓట్లు చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కాంగ్రెస్ పార్టీకి ఏడు లక్షల అరవై ఎనిమిది వేల అరవై మూడు ఓట్లు, భారతీయ జనతా పార్టీకి ఏడు వేల సారీ డెబ్బై ఒకటి వేల రెండు వందల పద్దెనిమిది, బీఆర్ఎస్కి వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై నాలుగు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఏడు లక్షలతో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ, అంటే ఓటు శాతంగా ఎక్కువ ఉంది, ఏడు లక్షల అరవై ఎనిమిది వేలు. ఇక్కడ బీఆర్ఎస్ చూసుకున్నట్టయితే నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేలలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. అండ్ ఉమ్మడి నల్గొండకు సంబంధించి పది స్థాన దాదాపుగా పదకొండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది జరిగింది. ఒక్క స్థానం మాత్రమే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అండ్ మొత్తం ఓటర్లు పద్నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది, పోలైన ఓట్లు పన్నెండు లక్షల పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు. అండ్ ఇక్కడ భువనగిరి చూసుకున్నట్టయితే భువనగిరిలో ఇద్దరు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి, తీన్మార్ మల్లన్న అలాగే చామల కిరణ్ కుమార్ రెడ్డి. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పటికీ ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ఇప్పటికీ పలుసార్లు పర్యటనలు కూడా చేయడం అనేది జరిగింది. అసెంబ్లీ ఎన్నికలు కూడా కాదు, ఎంపీ ఎన్నికల్లో నా టార్గెట్ అని చెప్పేసి గతం నుంచి కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. అండ్ తీన్మార్ మల్లన్నకి ఈసారి భువనగిరి టికెట్, ఎంపీ టికెట్ ఇస్తే ఓకే, లేకపోతే ఎమ్మెల్సీ టికెట్ అయినా దాదాపుగా తీన్మార్ మల్లన్న గారికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ వర్గీయులు అంటున్నారు. సో మొత్తానికి చామల కిరణ్ కుమార్, తీన్మార్ మల్లన్న ఇద్దరిట్లో ఎవరో ఒకరు కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే భువనగిరి నుంచి కుంభం అనిల్ కుమార్ కూతురు కూడా నామినేషన్ వేయడం అనేది జరిగింది. ఇంకొంతమంది కూడా నామినేషన్ వేశారు. ప్రధానంగా అయితే వీళ్ళిద్దరు పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ నుంచి అఫీషియల్గా బూర నర్సయ్య గౌడ్ పేరుని కన్ఫర్మ్ చేసింది. అండ్ బీఆర్ఎస్ నుంచి పైల శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే అతనికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటూ చాయిస్ అని చెప్పేసి కూడా పెట్టారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీల వారిగా పోలైన ఓట్లు చూసుకున్నట్టయితే ఇక్కడ ఎనిమిది లక్షల పదిహేడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, భారతీయ జనతా పార్టీకి డెబ్బై నాలుగు వేలు అండ్ బీఆర్ఎస్కి వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు ఓట్లు. సో ఇక్కడ కూడా బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అత్యధికంగా ఓట్లు రావడం అనేది జరిగింది. అండ్ హైదరాబాద్ చూసుకున్నట్టయితే ఎంఐఎం నుంచి అజరుద్దీన్ ఓవైసీ అండ్ కాంగ్రెస్ ఇప్పటివరకు ప్రకటించలే. భారతీయ జనతా పార్టీ నుంచి అయితే డాక్టర్ మాధవీలతని అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు. అండ్ బీఆర్ఎస్ నుంచి కూడా ఇప్పటివరకు అంటే క్యాండిడేట్లను అయితే ఇప్పటివరకు అనౌన్స్మెంట్ చేయలేదు. అండ్ ఇక్కడ ఎంఐఎంకి నాలుగు లక్షల మూడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, కాంగ్రెస్కి వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేలు, అలాగే బీజేపీకి వచ్చేసి తొంభై ఎనిమిది వేల ఓట్లు రావడం అనేది జరిగింది. బీఆర్ఎస్కి రెండు లక్షల ఇరవై మూడు వేల ఓట్లు రావడం అనేది చూడాలి, అంటే రావడం అనేది జరిగింది చూడాలి. ఇక్కడైతే ఎంఐఎం పార్టీ అలా ఎంఐఎం వర్సెస్ బీజేపీ మధ్యలోనే టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే మహబూబ్ నగర్ మహబూబ్నగర్ చూసుకున్నట్టయితే వంశేందర్ రెడ్డి అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు. భారతీయ జనతా పార్టీ నుంచి జితేందర్ రెడ్డి, డీకే అరుణ అండ్ శాంతి కుమార్ ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇదొకటి ఈ తొమ్మిది అంటే మొన్న ప్రకటించినటువంటి నియోజకవర్గాల్లో, ఎంపీ నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో మహబూబ్నగర్ కూడా ప్రకటిస్తారు అనుకున్నారు. కాకపోతే అక్కడ ముగ్గురు కీలక నేతలు ముగ్గురు ఫైట్ చేస్తున్నారు కాబట్టి సో ఆలోచించుకోవడానికి సమయం ఉండడం వల్లనే ఇంకా అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ నుంచి అక్కడ కూడా ఇద్దరు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మరి చూడాలి బీఆర్ఎస్ నుంచి ఎవరు ఫైట్లో ఉంటారు అనేది. అండ్ కాంగ్రెస్కి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆరు లక్షల ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, బీజేపీకి వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేలు అండ్ బీఆర్ఎస్కి వచ్చేసి ఐదు లక్షల పదివేలు. సో ఇక్కడ లక్ష ఓట్లు తేడా ఉన్నాయి కాంగ్రెస్కి అలాగే బీఆర్ఎస్కి. అండ్ ఉమ్మడి మహబూబ్నగర్ చూసుకున్నట్టయితే పద్నాలుగు నియోజకవర్గాలకి పన్నెండు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం అనేది జరిగింది. అండ్ సికింద్రాబాద్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ నుంచి బొంతు రామ్మోహన్, అదే రామ్మోహన్ లేదా వారి సతీమణి శ్రీదేవి, భారతీయ జనతా పార్టీ నుంచి కిషన్ రెడ్డి అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయింది. బీఆర్ఎస్ నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి కిరణ్ యాదవ్ ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు. గతంలో కూడా సాయి కిరణ్ యాదవే పోటీ చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్కి రెండు లక్షల ఎనభై వేలు, బీఆర్ఎస్కి వచ్చేసి నాలుగు లక్షల అరవై మూడు అండ్ బీజేపీకి వచ్చేసి రెండు లక్షల అరవై ఏడు వేల ఓట్లు రావడం అనేది జరిగింది. సో ఇక్కడ మళ్ళీ కిషన్ రెడ్డికి చాయిస్ ఉందని చెప్పేసి అంటున్నారు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే నిజామాబాద్. సో ఇక్కడ నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీ నుంచి జీవన్ రెడ్డి గారికి చాయిస్ ఉంది. అండ్ బీజేపీ నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి అనౌన్స్మెంట్ చేసిండ్రు. అండ్ బీఆర్ఎస్ నుంచి ఇప్పటివరకు అయితే అభ్యర్థులను ప్రకటించలేరు. అండ్ కాంగ్రెస్కి వచ్చేసి ఇక్కడ నాలుగు లక్షల ఎనిమిది వేల ఓట్లు కాంగ్రెస్కి పడ్డాయి. భారతీయ జనతా పార్టీకి కూడా తక్కువేం పడలే, మూడు లక్షల అరవై ఐదు వేలు. అండ్ ఇక్కడ బీఆర్ఎస్ కూడా నాలుగు లక్షల పదిహేడు వేల ఓట్లు రావడం అనేది జరిగింది. సో కాంగ్రెస్ కన్నా బీఆర్ఎస్కి ఇక్కడ ఓట్ బ్యాంక్ పరంగా ఎక్కువ రావడం అనేది జరిగింది. అండ్ ఈసారి అరవింద్ కవిత కేసీఆర్ నిలబడ్డ కూడా డెఫినెట్గా నేనే గెలుస్తా అని చెప్పేసి కూడా ఛాలెంజ్ చేయడం అనేది జరుగుతుంది. పసుపు బోర్డు అనేది అరవింద్కి కొంతమేర కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. అండ్ ఆదిలాబాద్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ నుంచి రేఖా నాయక్ మాజీ ఎమ్మెల్యే, సో కాంగ్రెస్ పార్టీ నుంచి సారీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి రావడం అనేది జరిగింది. సో నరేష్ జాదవ్ ఇద్దరు పేర్లు అయితే ప్రముఖంగా వినిపిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ నుంచి మరి సోయం బాపురావు అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ కాలేదు. అండ్ సోలంకి సీని మధ్య అంటే రీసెంట్గా ఈరోజు బయటకు వచ్చిన పేరు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా చేశారు. ప్రస్తుతం బీజేవైఎంలో కీలక బాధ్యతలో ఉన్నారు. అలాగే స్పోక్ పర్సన్గా కూడా ఇక్కడ బాధ్యతలు ఉండడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సోయం బాపురావు కావచ్చు, సోలంకి సీను కావచ్చు, మా రమేష్ రాథోడ్ కావచ్చు, ఇట్లాంటి నలుగురు ఐదు మంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి గోడం నాగేష్ పేరు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్కి కేవలం రెండు లక్షల యాభై రెండు వేల ఓట్లు వస్తే బీజేపీకి వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేల ఓట్లు రావడం అనేది జరిగింది. బీఆర్ఎస్కి వచ్చేసి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఓట్ బ్యాంక్ రావడం అనేది జరిగింది. అండ్ ఆదిలాబాద్లో దాదాపుగా నలుగురు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు గెలవడం అనేది జరిగింది. సో మల్కాజ్గిరి నుంచి చూస్తే భారతీయ జనతా పార్టీ మాత్రం ఈటల రాజేందర్ పేరుని అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. అండ్ ఈటల రాజేందర్కి ఈసారి అవకాశాలు ఉన్నాయంటున్నారు. అండ్ కాంగ్రెస్కి చూసుకున్నట్టయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు లక్షల ఎనభై రెండు వేల ఓట్లు కాంగ్రెస్కి వస్తే బీజేపీకి నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు, బీఆర్ఎస్కి వచ్చేసి తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఓట్లు రావడం అనేది జరిగింది. అయినప్పటికీ Bharatiya Janata party versus కాంగ్రెస్ మధ్యలోనే ఫైట్ ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మెదక్ మెదక్లో భారతీయ జనతా పార్టీ ఇప్పటివరకు అయితే అఫీషియల్గా ఏ పార్టీ కూడా అను అనౌన్స్మెంట్ చేయలేదు. కాకపోతే bjp నుంచి రఘునందన్ రావు పేరు వినిపిస్తుంది. అండ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి చూడాలి ఎవరు అభ్యర్థులు ఉంటారు అనేది. ఇక్కడ కూడా బీఆర్ఎస్కి దాదాపు ఆరు లక్షల అరవై ఒకటి వేల ఓట్లు వస్తే కాంగ్రెస్కి మాత్రం నాలుగు లక్షల ఇరవై ఏడు వేల ఓట్లు వచ్చినాయి. అండ్ భారతీయ జనతా పార్టీ కూడా ఒక లక్ష తొంభై ఒకటి వేల ఓట్ బ్యాంక్ రావడం అనేది జరిగింది. అండ్ జహీరాబాద్ చూసుకున్నట్టయితే బీబీ పాటిల్ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ అండ్ బీఆర్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వచ్చి డైరెక్ట్గా టికెట్ తీసుకోవడం అనేది జరిగింది. అండ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇప్పటివరకు అభ్యర్థులను అయితే ప్రకటించలేదు. కాకపోతే ఓట్ బ్యాంక్ పరంగా చూసుకున్నట్టయితే ఐదు లక్షల నలభై తొమ్మిది వేలు కాంగ్రెస్కు ఉంటే బీఆర్ఎస్కి వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు మాత్రమే బీఆర్ఎస్కు ఉన్నారు. సో బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్కి ఓట్ బ్యాంక్ దాదాపు ఇరవై వేలు ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంది. బీజేపీకి వచ్చేసి కేవలం ఒక లక్ష డెబ్బై రెండు వేలు మాత్రమే ఓట్ బ్యాంక్ ఉంది. అండ్ చేవెళ్ల చూసుకున్నట్టయితే చేవెళ్ల చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ కొండ విశ్వేశ్వరరెడ్డి పేరు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. ఈరోజు చేవెళ్ల ఎమ్మెల్యే కూడా అంటే రేవంత్ రెడ్డి గారిని కలిశారు. త్వరలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు అని చెప్పేసి ఒక వాదన కూడా వినిపిస్తుంది. అండ్ ఇక్కడ ఓట్ బ్యాంకింగ్గా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి ఆరు లక్షల తొమ్మిది వేలు ఓట్లు వస్తే బీజేపీకి మూడు లక్షల ముప్పై ఐదు వేలు అండ్ బీఆర్ఎస్కి మాత్రం ఏడు లక్షల ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్లు బీఆర్ బీఆర్ఎస్కి రావడం అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే పెద్దపల్లి. సో ఇక్కడ పెద్దపల్లి చూసుకున్నట్టయితే గడ్డం వంశీకృష్ణకు ఛాయిస్ ఉంది, వివేక్ కుమారుడు గడ్డం వంశీకృష్ణకు ఛాయిస్ ఉంది. భారతీయ జనతా పార్టీ నుంచి మిట్టపల్లి సురేందర్కి ఛాయిస్ ఉంది. బీఆర్ఎస్ నుంచి కొప్పుల ఈశ్వర్ పేరు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అవ్వడం అనేది జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఆరు లక్షల ఎనభై రెండు వేల ఓట్లు వచ్చినాయి. బీజేపీ కేవలం డెబ్బై తొమ్మిది వేల ఓట్లు మాత్రమే రావడం అనేది జరిగింది. బీఆర్ఎస్కి మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఓట్లు మాత్రమే రావడం అనేది జరిగింది. ఈసారి పెద్దపల్లి ఎంపీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావడం కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా బలం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ కరీంనగర్ చూసుకున్నట్టయితే A Praveen Reddy are R Santosh Kumar Congress నుంచి ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్కి టికెట్ కేటాయించారు. అండ్ బీఆర్ఎస్ కూడా అఫీషియల్గా వినోద్ కుమార్ పేరుని అఫీషియల్గా ప్రకటించడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే కాంగ్రెస్కి వచ్చేసి ఐదు లక్షల ఇరవై మూడు వేలు, భారతీయ జనతా పార్టీకి రెండు లక్షల నలభై వేలు, బీఆర్ఎస్కి వచ్చేసి ఐదు లక్షల మూడు వేలు. అండ్ కరీంనగర్ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే బండి సంజయ్ మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే నాగర్కర్నూల్ నాగర్కర్నూల్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ మల్లు రవికి దాదాపుగా చాయిస్ ఉందంటున్నారు. bjp నుంచి భరత్ ప్రసాద్ పేరు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయింది.
ప్రస్తుత ఎంపీ రాములు యొక్క కుమారుడే భరత్ ప్రసాద్ డైరెక్ట్గా బీఆర్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలోకి రావడం, ఎంపీ టికెట్ తీసుకోవడం అనేది జరిగింది. బీఆర్ఎస్ ఇప్పటివరకు ప్రకటించలేదు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీల వారికి పోలైన ఓట్లు చూసుకున్నట్టయితే ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేలు కాంగ్రెస్కి వస్తే ఐదు లక్షల ముప్పై నాలుగు వేలు బీఆర్ఎస్కి వచ్చినాయి. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఓట్ బ్యాంక్ మాత్రమే భారతీయ జనతా పార్టీకి రావడం అనేది జరిగింది. అండ్ మహబూబాబాద్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ నుంచి బలరాం నాయక్ లేకపోతే విజయబాయ్ పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. అలాగే ప్రస్తుత స్పోక్ పర్సన్ బెల్లయ్య నాయక్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అండ్ బీజేపీ నుంచి హుస్సేన్ నాయక్, ఎస్టీ మోర్చా మాజీ అధ్యక్షుడు, సో హుస్సేన్ నాయక్ పేరు వినిపిస్తుంది. అలాగే రవీందర్ నాయక్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది, మాజీ ఎంపీ మాజీ మంత్రి. అండ్ బీఆర్ఎస్ నుంచి చూసుకున్నట్టయితే మాలోతు కవిత అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంది, ఆరు లక్షల ఎనభై ఐదు వేలు. బీఆర్ఎస్కి వచ్చేసి నాలుగు లక్షల నలభై మూడు వేలు ఓట్ బ్యాంక్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే వరంగల్. సో వరంగల్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ నుంచి సింగపురం ఇందిర లేకపోతే దొమ్మటి సాంబయ్య గతంలో ఎంపీగా కూడా కంటెస్ట్ చేయడం అనేది జరిగింది. సింగపురం ఇందిరా స్టేషన్ గన్పూర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. భారతీయ జనతా పార్టీ నుంచి ఆరూరి రమేష్ లేకపోతే మందకృష్ణ మాదిగ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. సో మందకృష్ణ మాదిగ టికెట్ ఇవ్వద్దని చెప్పేసి కూడా ఆరూరి రమేష్ లాంటి వాళ్ళు కూడా కిషన్ రెడ్డికి లేఖలు రాయడం అనేది జరిగింది. అండ్ బీఆర్ఎస్ నుంచి కడియం కావ్య ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ఆరు లక్షల అరవై మూడు వేల ఓట్ బ్యాంక్ కాంగ్రెస్కి ఉంటే ఐదు లక్షల మూడు వేలు బీఆర్ఎస్కి ఉంది. బీజేపీకి మాత్రం ఒక లక్ష యాభై ఆరు వేల ఓట్ బ్యాంక్ మాత్రమే బీజేపీకి ఉంది. అండ్ ఖమ్మం చూసుకున్నట్టయితే పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఆర్ మల్లు నందిని, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి యొక్క సోదరుడే పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఆర్ మల్లు భట్టి విక్రమార్క యొక్క సతీమణి మల్లు నందిని, ఇద్దరిట్లో ఎవరో ఉండే అవకాశం ఉందంటున్నారు. బీజేపీ నుంచి మాత్రం ప్రస్తుతం ఎవరు లేరు. బీఆర్ఎస్ నుంచి నామ నాగేశ్వరరావు పేరు దాదాపుగా ఖరారైపోయింది, అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏడు లక్షల ముప్పై మూడు వేలు ఓట్ బ్యాంక్ కాంగ్రెస్కి వస్తే నాలుగు లక్షల నలభై ఏడు వేల ఓట్ బ్యాంక్ మాత్రమే బీఆర్ఎస్కి రావడం అనేది జరిగింది. తొమ్మిది వేలు మాత్రమే బీజేపీకి వచ్చే వేశారు. ఇక్కడ కూడా ఖమ్మం కూడా కాంగ్రెస్ వన్ సైడ్ విన్ అవుతుంది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి పదిహేడు నియోజకవర్గాల్లో అభ్యర్థులను బట్టి ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా చెప్పొచ్చు. అంటే ఇంకా అఫీషియల్గా అభ్యర్థులు అనౌన్స్మెంట్ కాలేదు కాబట్టి డెఫినెట్గా వీళ్ళే గెలుస్తారని చెప్పేసి అనలేం. కాకపోతే కొన్ని సర్వే సంస్థలు మాత్రం బీజేపీకి ఐదు, బి బీఆర్ఎస్కి రెండు సీట్లు, ఒకటి లేదా రెండు స్థానాలు, ఎంఐఎంకి ఒకటి, అలాగే కాంగ్రెస్కి వచ్చేసి తొమ్మిది స్థానాల్లో గెలుస్తారని చెప్పేసి అంటున్నారు. అండ్ మీ ప్రకారం బీజేపీకి ఎన్ని స్థానాలు ఈసారి గెలిచే అవకాశం ఉంది? డెఫినెట్గా పది స్థానాలు క్రాస్ అవుతామని చెప్పేసి అంటున్నారు. నాలుగు వందల స్థానాలు గెలుస్తామని చెప్పేసి మోడీ గారు అంటున్నారు. డెఫినెట్గా పది స్థానాలు బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయా? అండ్ పదమూడు నుంచి పద్నాలుగు స్థానాలు గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ అంటుంది. డెఫినెట్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి పదమూడు నుంచి పద్నాలుగు స్థానాలు రావడం పాసిబులే అనుకోవచ్చా? అండ్ బీఆర్ఎస్కి మాత్రం ఒకటి రెండు మాత్రమే అంటున్నారు, వాళ్ళు కూడా ఐదు నుంచి ఆరు స్థానాలు గెలుస్తామని ధీమాతో ఉన్నారు. అండ్ బీఆర్ఎస్కి ఎన్ని స్థానాలు వస్తాయనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.
నేను రికార్డ్ చేయడమే మర్చిపోయాను.
నా వల్ల కాదు స్వామి, అన్న అవుతుందా నాకు?
ఏ అది కాదు,
ఏ ఈడ ఎర్ర లైట్ కూడా వచ్చింది.
అది పని చేస్తలేదు అబ్బా, మధ్యలో మధ్యలో ఆగి.